మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయాళుడు అని మనం రుచి చూసాం. ఆయన రుచి చూసాం కాబట్టి ఆయనను విశ్వసించాం, బాప్తిసం పొందుకున్నాం, ఆయన సంఘంలోకి వెళుతూ ఉన్నాం. ఆయన దయాళుడని మనం తెలుసుకున్న తర్వాత మన దగ్గర ఉండకుండా ఉండాల్సినవి ఏంటి అని అంటే సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, దూషణ మాటలు మానేసేయాలండి. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు చర్చిలోకి వెళ్ళే వాళ్ళకి వచ్చినటువంటి బూతులు అన్ని జనులు కూడా రావు. వారు చేసినటువంటి యాక్టింగు అవతల వాళ్ళు కూడా చేయలేరు. వేషధారణ, హిపోక్రసీ, అలాగే సమస్తమైనటువంటి దుష్టత్వము అన్నీ కూడా క్రైస్తవులను ఉన్నాయని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. Sorry this saying this words. అయితే వీటిని మానేసేయాలి. ఎందుకంటే ఆయన దయాళుడని మీరు రుచి చూశారు కదా, ఆయన ఎందుకు విశ్వాసం ఉంచున్నారు కదా, ఆయన రక్తంలో కడగబడ్డారు కదా, మరలా ఎందుకు ఆ వేషధారణ, మరలా ఎందుకు ఆ బూతులు, ఆ దూషణకరమైన మాటలు అని ఇక్కడ పేతురు గారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎలా ఉండాలండి? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యము అను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి. అంటే క్రొత్తగా జన్మించిన శిశువు, చిన్న పిల్లవాడు పుట్టినప్పుడు ఎలా ఉంటాడు? వాడికి ఏమీ తెలియదు, పాపం అంటే ఏం తెలియదు, పుణ్యం అంటే ఏం తెలియదు, అసలు వాడికి ఏం తెలియదు. అలాగా మనము రక్షణ పొందిన తర్వాత మనం కూడా అట్లాంటి వారిగా ఉండాలి. ఎవరికి కూడా కీడు తలపెట్టకూడదు, ఎవరికి కూడా హాని తలపెట్టకూడదు. వాక్యం అనేటువంటి పాలన వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం వాక్యమును చూసుకుంటూ సరి చేసుకుంటూ చక్కగా ఎదగాలని పేతురు భక్తుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాల నుంచి సంఘాలకు వెళుతున్నా కనీసం కొద్దిగైనా గొప్ప అయినా కూడా మీరు మారకపోతే మీరు అంతా కూడా వేషధారణగాను ఆయనను బాధ పెట్టేవారుగా ఉంటారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తున్నాను. అలాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదు. మరి అయితే మీరు చీకటిల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. చూడండి ఎంత గొప్ప గొప్ప పేర్లు మనకు రాజులైన యాజక సమూహము, దేవుని చేత ఏర్పరచబడిన వారము. ఆయన మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచినప్పుడు మనం ఇంకా చీకట్లో ఉంటూ చీకటి పనులు చేసుకుంటూ వేషధారణ, దూషణకరమైన మాటలు, దుష్టత్వము, కపటము ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని ఆయన వెలుగులోనికి రమ్మంటే మీరు వెలుగులోనికి వెళ్ళలేరు.
ఆ దినాల్లో చాలామంది వెలుగును చూడలేకపోయారు. సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసించున్నావు అంటే ఇప్పుడు ఆ వెలుగును చూడలేకపోయాడు. ఎందుకంటే సౌలు పాపంలో ఉన్నాడు కాబట్టి, సౌలు సంఘాన్ని హింసిస్తున్నాడు కాబట్టి ఆ పాపి పరిశుద్ధుడైనటువంటి యేసు యొక్క వెలుగును చూడలేకపోయాడు, కింద పడిపోయాడు, పొరలు గమ్మేసినాయి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా మీ పాపమును విడిచిపెట్టకుండా అలాగే ఉంటే కనుక మీరు ఆయన వెలుగులోనికి ప్రవేశించలేరు కదా. విడవబడినటువంటి ఆ ఐదుగురు బుద్ధి లేని వారు విడవబడినట్టుగా మీరు విడవబడతారని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నా. మీరు వేషధారణ బ్రతకొద్దు, మార్చుకోండి. ఈరోజే దేవుని వాక్యం వింటున్నప్పుడే మార్చుకోవాలి. ఒకప్పుడు నేను కూడా మీకు వాక్యం ప్రకటించి నేను కూడా ఒకప్పుడు దూషణమైన మాటలు మాట్లాడేవాడిని, త్రాగుబోతుని, దొంగను, దోచుకునేవాడిని. మరి ఎట్లా మారావయ్యా అంటే వాక్యమును విని ఒకదాని తర్వాత ఒకటి సరి చేసుకోవాలని ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఇది నా వల్ల కావట్లేదు, కొంచెం నువ్వు నాకు విడిపించి నాకు సహాయం చేసి పెట్టాయని ఆయన సహాయం తీసుకొని ఇదిగోండి ఈరోజు ఇక్కడ దాకా వచ్చాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు వేషధారణగా ఉండకుండా ఆయన్ని అడిగి అన్నీ కూడా విడుదల పొందుకోవాలని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఒకప్పుడు ప్రజలుగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు మనం అన్యజనులు, కానీ ఇప్పుడు దేవుడు మనల్ని పిలిచాడు, తన కుమారులుగా పిలిచాడు. ఒకప్పుడు మనం కనికరింపబడలా, ఇప్పుడు కనికరింపబడుతున్నామని ఆయన సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరాశలను విసర్జించి, మనమందరం కూడా శరీర ఆశలను విసర్జించాలి. దేవుని దృష్టిలో మనం చక్కగా కృప పొందుకున్న వారమే ఉండాలని, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషిస్తున్నారో ఆ విషయంలో వారే సిగ్గుపడినట్లుగా మీ సత్క్రియలను లోకములో ప్రతిఫలింప చేయండి అని చెప్పి అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం ప్రభువును నమ్ముకున్న తర్వాత మంచివారిగా మారిపోవాలి, ఇక వేషధారణగా మారకూడదు. చక్కగా మారిపోయి ఆయన సంతోషపెట్టేవారిగా ఉంటే దేవుడు అద్భుతమైన రీతిలో కార్యాలు చేస్తాడని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చూస్తున్న మీరందరూ కూడా చక్కగా ఆయనను సంతోషపెట్టి వేషధారణ బ్రతుకు బ్రతకకుండా యథార్థమైన జీవితం జీవిస్తారని విశ్వసిస్తూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. విత్తబడిన వాక్యమును మా అందరి హృదయలో భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేసి, అలాగే మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడునునైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కనుక మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము మీ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. God bless you, God bless to all. Shalom, shalom to all.